గైస్, ఎవరైతే నేను వాళ్ళ ఫ్యాన్ని, నేను వీళ్ళ ఫ్యాన్ని, మా వాడిని అంటే నేను ఊరుకోను అనేసి ఎవరైతే ఫ్యాన్ వార్స్ని క్రియేట్ చేస్తున్నారో ఇది అనవసరంగా మీరే ఎదవలు అవుతున్నారు. ఎందుకంటే నిన్న జరిగిన ఎపిసోడ్లో గౌతమ్ నిఖిల్ అయితే Apologize చెప్పుకొని కలిసిపోయారు. ఇక్కడ వాళ్ళు Apologize చెప్పుకున్నా చెప్పుకోకపోయినా బిగ్ బాస్ హౌస్ నుండి ఒక్కసారి బయటకు వచ్చారు అంటే వాళ్ళంతా ఒకటే, మళ్ళీ కలిసి మూవీ ప్రమోషన్స్, సాంగ్స్, దావతులు, పార్టీలు అన్నీ చేసుకుంటారు గైస్. ఇక్కడ ఎదవలమయ్యేది ఎవరైతే నేను వాళ్ళ ఫ్యాన్, నేను వీళ్ళ ఫ్యాన్ని అనేసి సోషల్ మీడియాలో ఫైట్ చేస్తారో వాళ్ళే ఎదవలు అవుతారు చివరికి. ఎందుకంటే వాళ్ళు విన్ అయినా విన్ అవ్వకపోయినా కానీ మనకు సింగిల్ పైసా కూడా తీసుకొచ్చివ్వరు అండ్ మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ కూడా రాదు గైస్. సో వాళ్ళ కోసం అనవసరంగా మన టైం వేస్ట్ చేసుకోవడం చాలా పెద్ద తప్పు. జస్ట్ చూసామా, ఎంజాయ్ చేసామా, వదిలేసామా అనే విధంగానే ఉండాలి. కానీ అనవసరంగా నేను వాళ్ళ ఫ్యాన్ వీళ్ళ ఫ్యాన్ అనేసి అసలు మీరు ఫ్యాన్ వార్స్ అయితే క్రియేట్ చేసుకోకండి. అండ్ వీళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి రాకముందే నిఖిల్ అండ్ గౌతమ్ అయితే చాలా మంచి ఫ్రెండ్స్. వాళ్ళు కలిసి చేసిన రీల్స్, వీడియోస్, దావతులు అన్నీ మీకు యూట్యూబ్లో అయితే కనిపిస్తాయి. వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి రాకముందే మంచి ఫ్రెండ్స్. ఇక్కడ జస్ట్ కంటెంట్ కోసం మాత్రమే ఫైట్ చేస్తున్నారు. మనీ ఎర్న్ చేయడానికి, ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వడానికి మీకు కంటెంట్ కోసం అక్కడ గొడవలు పెట్టుకుంటున్నారు. కానీ బిగ్ బాస్ హౌస్ నుండి ఒక్కసారి బయటకు వచ్చారా మళ్ళీ అంతా కలిసిపోతారు గైస్. అనవసరంగా వాళ్ళ కోసం మనం కొట్టుకోవడం అనేది చాలా పెద్ద మూర్ఖత్వం. సో దీన్ని అయితే జస్ట్ అవాయిడ్ చేయండి, జస్ట్ చూసి ఎంజాయ్ చేసి అలా వదిలేయండి గైస్. అండ్ ఇక ఆ టాపిక్ పక్కన పెడితే నిన్న జరిగిన ఎపిసోడ్ లో నబిల్ వర్సెస్ అవినాష్ వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటి అండ్ ఓటింగ్ ఆర్డర్ మాత్రం చాలా డ్రాస్టిక్ చేంజ్ అయితే వచ్చింది. డేంజర్ జోన్ లోకి అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్స్ అయితే వచ్చారు. సో ఆ ఓటింగ్ ఆర్డర్ బట్టి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయ్యేది అనేది ఈ వీడియోలో మనం పూర్తి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో దానికన్నా ముందు మీ యొక్క ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వారం మీరు జెన్యున్ గా ఎవరికి ఓటేస్తున్నారు అనేది మీ జెన్యున్ ఒపీనియన్ అనేది కింద కమెంట్ చేయండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను గైస్, మీ ఒపీనియన్ ని కింద షేర్ చేస్తేనే మిగతా వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక టాపిక్ లకు వస్తే ముందుగా నబిల్ అవినాష్ ని అండ్ రోహిణిని ఏమని క్వశ్చన్ చేశాడు అంటే, ఫోర్త్ ఫైనల్ కంటెండర్గా మీరు గౌతమ్ని సెలెక్ట్ చేయాల్సి ఉండాల్సింది, ఎందుకంటే గౌతమ్ అందరికంటే మోర్ డిజర్వ్డ్, ప్రతి టాస్క్లో కూడా సెకండ్ వచ్చాడు కాబట్టి అందరికన్నా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టింది గౌతమే. మీరు అక్కడ సెలెక్ట్ చేయకుండా తేజాని సెలెక్ట్ చేసి మీరు బయాస్ డెసిజన్ తీసుకున్నారనేసి వీళ్ళిద్దరిని క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నబీల్ ఆర్గ్యూ చేసింది కరెక్టే అండ్ అదేవిధంగా అవినాష్ చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే ఇక్కడ టేస్టీ తేజకి ఓన్లీ ఒకే ఒక అవకాశం వచ్చింది కాబట్టి రెండో అవకాశం ఇద్దామనే పాయింట్ మీద మేము తనని సెలెక్ట్ చేశామనేసి సో చెప్పాడు అవినాష్ అయితే. నాకు ఇద్దరిది కూడా తప్పు అనిపించలేదు, ఎవరి వాళ్ళ ఒపీనియన్ అయితే చెప్పారు. కానీ ఇక్కడ చాలా టూ మచ్ ఓవర్లాప్ అయితే అయిపోయింది, ఎవరు ఏం అరుస్తున్నారో అర్థం కాలేదు. సో ఇదంతా కూడా ఓవర్లాప్తో మనకు ముగిసిపోయింది. ఇక ఈ ఎపిసోడ్ గురించి పక్కన పెడితే ఇక ఓటింగ్ ఆర్డర్ అనేది చూస్తే ఫస్ట్ ఓటింగ్లో ప్రజెంట్ అయితే నిఖిల్ అయితే ఇచ్చి పడేస్తున్నాడు. ఎక్కడ కూడా అసలు నిఖిల్ తగ్గట్లేదు, ఓటింగ్ మాత్రం బీభత్సంగా పడిపోతుంది. నిఖిల్ అయితే ఫస్ట్ పొజిషన్లో అయితే ఉన్నాడు. అండ్ సెకండ్ వచ్చేసి మనకు గౌతమ్ కృష్ణ అయితే ఉన్నాడు. అండ్ దాని తర్వాత నబీల్ ఉన్నాడు. తర్వాత ఫోర్త్ మనకు ప్రేరణ, ఫిఫ్త్ విష్ణుప్రియ, చివరిలో మనకు రోహిణి అయితే ఉంది. So Rohini and Vishnupriya hundred percent danger జోన్లోనే అయితే ఉన్నారు గైస్. వీళ్ళు ఖచ్చితంగా ఎలిమినేట్ అవ్వడానికి మాక్సిమం ఛాన్స్ ఉంది ఈ వారం డబల్ ఎలిమినేషన్ కాబట్టి. ఈ ఓటింగ్ ఆర్డర్ పట్ల మీరేమనుకుంటున్నారు, ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయ్యేది అనేది మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ చేయండి. సో చూద్దాం ఎవరు ఎంతమంది ఎంత అనుకుంటున్నారు అనేసి. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.